హల్ హల్ హల్. మొదటగా ఏ యొక్క కార్యక్రమాన్ని చేసినా కానీ ఆ యొక్క గ్రంథ.
అండగుండి ఆదుకోవా మల్లన, మా తోడుగుండి బ్రోవరావా మల్లన. అండగుండి ఆదుకోవా మల్లన, మా తోడుగుండి బ్రోవరావా మల్లన. మల్లన్న మల్లన్న మల్లన, నీకు కోటి కోటి దండాలే మల్లన. జై జై కుర్మా, జై మల్లన్న, జై జై మల్లన్న, జై వీరప్ప, జై జై వీరప్ప, జై జై మంగళమ్మ.
అందరికీ షో క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యి వచ్చినారో వాళ్ళు దయచేసి డయాస్ దగ్గరికి రావాలమ్మా, పైకి రండి. చాలా శుభదినము. మన కులంలో పన్నెండు మంది గ్రూప్ వన్ గ్రూప్ టూకు సెలెక్ట్ అయినరు. వాళ్ళని ఇవాళ రాష్ట్ర కుర్మ సంఘము వాళ్ళను సన్మానించుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చింది కాబట్టి దయచేసి ఎవరెవరైతే గ్రూప్ వన్ గ్రూప్ టూకు సెలెక్ట్ అయినరో పైకి రావాలమ్మా. క్యాండిడేట్లు మాత్రం రండి దయచేసి.
హలో హలో మహిళా మనులంతా మరోసారి బతుకమ్మ ఆడాలి, ఓకేనా? రైట్.
పనికిరాని వెధవలు కొద్ది మంది ఇష్టానురాజ్యంగా సంఘం మీద కూడా పోస్టులు పెడుతున్నారు.
మీ అందరికీ నేను చెప్తున్నా, మీరందరు చాలా మంది చూస్తుండొచ్చు. నేను వాట్సాప్ చూడా, సోషల్ మీడియా చూడా, నా మెసేజ్ కూడా చూడా. ఎవరికైనా అవసరం ఉంటే ఫోన్ చేసి మాట్లాడతా, ఎవరికైనా నాతో అవసరం ఉంటే ఫోన్ చేసి మాట్లాడతారు. ఇవి నేను చూడా. కానీ సంఘం మీద మా మీద పని మొత్తం సంసారం కూడా పిల్లలకు అప్పచెప్పి మేము మొత్తం.
తరతరాల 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 మన చరిత్ర అకల్లారా ఓ కురుమలారా.
శరణాలయ్యా.
స్వామి పంబానది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్యా.
శ్రీశైల కొండల్లోన సాక్షి అయినవయ్యా.